శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహార్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. ఓం గం గణపతయే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. మా ఆది astrology చూస్తున్నటువంటి మీ అందరికీ, అలాగే విదేశాల్లో కూడా ఉంటూ నా వీడియోస్ చూస్తూ నాకు ఫోన్లు చేస్తూ ఉన్నటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఇప్పుడు మనం ఉగాది గురించి చెప్పుకోబోతున్నాము. అంటే మార్చి ముప్పై తారీఖున రెండు వేల ఇరవై ఐదు నుంచి పంతొమ్మిది మార్చి రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా ఉగాది వేడుకలు జరుగుతాయి. ముఖ్యంగా ఈ ఉగాదిని విశ్వావసు సంవత్సరము అంటాం. విశ్వావసు సంవత్సరం అంటే విశ్వావసు అనే రాజు గంధర్వులు రాజు అవుతాడు ఆయన. అంతేకాకుండానండి ఈ ఉగాది అనేది ఆదివారం పూట మొదలవబోతోంది. అంటే ఆదివారం నాడు రాజు సూర్యభగవానుడు, రవి రవి ఈ సూర్యభగవానుడు రాజు అవుతాడు. అలాగే మంత్రి చంద్రుడు అవుతాడు. సూర్యభగవానుడు రాజు అవడం వల్ల దేశంలో అల్లకొల్లాలు, అలాగే అగ్ని ప్రమాదాలు, రాజకీయాల్లో మార్పులు, పెను అగ్ని ప్రమాదాలు, ఇందాక చెప్పినట్టుగా అగ్ని ప్రమాదాలు ఎక్కువ ఉండడము, జలప్రణయాలు, వీటన్నిటికీ కారణం కూడా సూర్యభగవాను వల్ల జరుగుతుంది. అలాగే చంద్రుడు మంత్రి అవడం వల్ల ఈ సంవత్సరం మొత్తం కూడా పంటలు సస్యశ్యామలంగా పండుతాయి. అంతేకాదండి, ఈ విశ్వావసు సంవత్సరంలో ఈ విశ్వావసు రాజు గంధర్వ లోకానికి రాజు అవుతాడు. సో ఈ రాజుగారు వలన ఈ గంధర్వ లోకంలో ఎప్పుడు నృత్యంతోనూ అలాగే పాటలు పాడ పాడడంలోనూ ఎప్పుడు నిమగ్నమై ఉంటారన్నమాట. అందుకని ఈ సంవత్సరం మొత్తం కూడా ఎప్పుడు కూడా సంతోషంగా ఆనందంగా ఉంటూ ఎక్కువగా కళాకారులకి అద్భుతంగా ఉండడానికి అవకాశం ఉంది. అంటే కళాకారులు కూడా ఎప్పుడు ఆనందంగా అన్యోన్యంగా ఎప్పుడు ఉంటారు. కళారంగం బాగా ప్రాముఖ్యత సంతరించుకుంటుంది సంతరించుకుంటుంది. అదే నృత్య కళాకారులకి, సంగీతంలో ఉన్న ఉన్న వాళ్ళకి, అంటే డ్యాన్స్ అంటాం, నృత్యం అంటే సంగీతం ఉన్న వాళ్ళకి బాగా పాపులారిటీ పెరుగుతుందండి. మీ మీ పాటల రీత్యా విదేశాలకు వెళ్ళడము, యాంకరింగ్ వృత్తిలో ఉన్న వాళ్ళకి బాగా ఉండడము, నృత్య కళాకారులకి అద్భుతంగా ఈ సంవత్సరం మొత్తం ఉండడం బాగా జరుగుతుంది. ముఖ్యంగా ఈ సంవత్సరంలో పంటలు బాగా పండుతాయండి. రైతులకి బాగా కలిసి వచ్చే కాలం అని ఖచ్చితంగా చెప్పచ్చు విశ్వావసు సంవత్సరంలో. అంతేకాకుండా ఈ విశ్వావసు సంవత్సరంలో కూడా ప్రేమ పెళ్ళిళ్ళు అధికంగా బాగా జరుగుతాయని ఒక శాస్త్రవచనం. ఇప్పుడు మనం విశ్వావసు సంవత్సరంలో పద పన్నెండు రాసుల వాళ్ళకి ఎలా ఉండబోతోంది తెలుసుకుందామండి. ఈ ఉగాది నుంచి అండి విశ్వావసు సంవత్సరంలో శని ప్రభావం చాలాగా ఉంటుంది, చాలా ఎక్కువ ఉంటుంది. సిగ్నిఫికెంట్ చేంజెస్ బాగా ఉంటాయి. చాలామందిలో స్పిరిచువల్ డెవలప్మెంట్స్ ఎక్కువ ఉంటాయి. అంటే ఎక్కువగా ఆధ్యాత్మికత ఎక్కువ ఉండడము, యోగాలు, మెడిటేషను, వాకింగు, సింపుల్ సిటీగా ఉండడము, ఇవన్నీ చాలామందికి అలవాటు చేసుకుంటారు. అంతేకాకుండా చెడు అలవాట్ల నుంచి దూరంగా కూడా చాలామంది ఉండడానికి అవకాశాలు ఈ శని ప్రభావం వల్ల ఎక్కువ ఉంటుంది. అంతేకాకుండా ఈ షష్టగ్రహ కూటమి ఇరవై తొమ్మిదో తారీఖు మార్చి ఇరవై తొమ్మిది రావడం వల్ల ఆరు గ్రహాలు కలవడం వల్ల, అందులో శని ప్రభ శని భగవానుడు మీనరాశిలో ఉండడం వల్ల, రాహుతో కలిసి ఉండడం వల్ల దేశాల మధ్యలోను రాష్ట్రాల మధ్యలోను గొడవలు జరగడము, యుద్ధాలు జరగడము అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ముఖ్యంగా రాజకీయ రంగంలో కూడా పెను మార్పులు రావడానికే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అది కూడా మార్చి ముప్పై తారీఖు తర్వాత నుంచి మరింత ఉధృతంగా ఉంటుంది. కానీ గురు ప్రభావం వలన వీటన్నిటి కూడా వీటన్నిటికీ కూడా సమస్య పోవడానికి అవకాశం ఉంది. అంటే ఇటువంటి గొడవలు ఇవన్నీ ఉన్నా కూడా గురు ప్రభావం వల్ల అవన్నీ కంట్రోల్ కంట్రోల్లోకి రావడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అంతేకాకుండా ప్రతిరోజు మెడిటేషన్ మెడిటేషన్ చేయడం, దైవభక్తి ఉండడం చాలా మంచిది. అంతేకాకుండా మన చుట్టూ ఏం జరుగుతుంది, మన పక్కన వాళ్ళు ఎలా ఉన్నారు, మన రాష్ట్రం ఎలా ఉంది, ఇలా ప్రజలు ఎలా ఉన్నారు, ఇవన్నీ కూడా జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలి. ఎందుకంటే ఎక్కువగా ఈ ఈ సంవత్సరంలో రాష్ట్రాల మధ్య కానీ దేశాల మధ్య కానీ చిన్న చిన్న గొడవలు స్టార్ట్ అవడానికే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కాబట్టి మనం అంతా అప్రమత్తంగా ఉండి దైవభక్తి ఎక్కువ ఉంటే, అలాగే గురు ప్రభావం వల్ల కూడా చాలా మటుకు కంట్రోల్ అవడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. మకర రాశి మకర రాశి వారికి ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట ఒకటి రెండు పాదాల వారు మీ మకర రాశిలో ఉంటారు. మకర రాశి వారికి ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం నాలుగు, అవమానం ఐదు. మకర రాశి వారికి ఓ పక్కన శనీశ్వరుడి యొక్క బలము, ఇంకో పక్కన గురుబలం ఉండడం వల్ల ఈ సంవత్సరం మొత్తం కూడా మిమ్మల్ని శని గురువులు బాగా కాపాడుతూ ఉంటారండి, అది డౌట్ లేదు. కానీ రాహు I mean మీరు రాహు ద్వితీయ భావంలో ఉండడం వల్ల కొద్దిగా ఫైనాన్షియల్ విషయంలో చిన్న చిన్న ఇబ్బందులు ఏర్పడ్డప్పటికీ ఆ రాశినే గురు గురుడు చూడడం వల్ల, గురుదృష్టి ఉండడం వల్ల, గురు ప్రభావం కూడా ఉండడం వల్ల చ అవన్నీ చక్కగా సమసిపోయి మంచి అభివృద్ధి కలగడము, ముఖవర్చస్సు పెరగడము, ఆనందంగా మా మాట్లాడడము, వాక్శుద్ధి పెరగడము, కంటిన్యూస్గా మాట్లాడే శక్తి, ఎక్కడికి వెళ్ళినా భోజన వసతులు బ్రహ్మాండంగా కుదరడానికి అవకాశం ఉన్నాయి. కానీ కుటుంబంలో చిన్న చిన్న మనస్పర్ధలు, చికాకులు, కోపాలు వస్తూ ఉంటాయి, అది సర్వసాధారణం. కానీ శని బలం మీకు బాగుందండి. మూడో భావంలో శని మంచి రాజయోగకారకుడు, రాజయోగకారకుడు కాదని మంచి యోగాన్ని ఇస్తూ ఉంటాడు. అంటే ఇంతకుముందు మీకు చేసినటువంటి ఏ ఏడున్నర సంవత్సరాలు చేసినటువంటి చిన్న చిన్న ఇబ్బందులు, పనులు ఉంటే వాటన్నిటినీ చక్కగా మంచిగా చేసి మీకు ఇప్పుడు అన్ని మంచి ఫలితాలు ఇవ్వబోతున్నాడు. ఏడున్నర సంవత్సరాలు కూడా మీకు మంచిగా జరిగిందండి, చెడు జరగల.
కాకపోతే ఆయన మిమ్మల్ని ఒక మొగాడ్ర బుజ్జి అంటారు సరే, అలా కష్టం అంటే ఏంటో నేర్పి మిమ్మల్ని మంచి తీర్చిదిద్దాడు. సరే, మీ మూడో భావంలో శని కూడా మంచి యోగాన్ని ఇస్తాడు. మీ తోబుట్టువుల్ని, చెల్లెళ్ళని మీరు బాగా కలిసే యోగ్యత, అదృష్టం కలుగుతుంది. ఉన్నతంగా రాణిస్తారు మీరు. అలాగే చక్కటి ప్రయాణాలు చేయడానికి అవకాశం ఎక్కువ. ధైర్యంగా మీరు ఉండడమే కాకుండా మీ తోబుట్టువులు కూడా ధైర్యంగా ఉండేట్టు చేస్తుంటారు. మీ తల్లిగారికి ఆరోగ్య పరిస్థితి, ఆర్థిక పరిస్థితి మెరుగవుతూనే ఉంటుంది. మీ విద్యలో ఎటువంటి ఆటంకాలు రాకుండా భగవంతుడు మిమ్మల్ని కాపాడుతూనే ఉంటాడు. సంగీతం పట్ల మీకు ఇష్టం ఉంటుంది. సంగీతంలో కూడా మీరు రాణిస్తారు. కానీ పుత్ర పుత్రిక సంతాన యోగం కలగడానికి అవకాశం ఉంది. మీ సంతానం విషయంలో కొద్ది ఇబ్బందులు ఎదురవడానికి అవకాశాలు ఉన్నాయి. కొద్ది జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. ఎందుకంటే శని పంచమభావం చూస్తే చిన్న చిన్న ఇబ్బందులు కుటుంబంలో జరుగుతుంది. అలాగే స్టాక్ మార్కెట్లో లాసులు వస్తూ ఉంటాయి మకర రాశి వాళ్ళకి. కొన్ని కొన్ని సందర్భాల్లో మాత్రమే, అస్తమానం కాదు. ఏదైనా ఆరో భావంలో నుండి గురుడు మంచివాడా కాదు, కానీ ఆయన మూడో భావాధిపతి అయ్యి ఆరో భావంలో గురుడు ఉండడం వల్ల మేనమామలుగా మంచి చేస్తాడు మీకు. శత్రువులు భయం లేకుండా శత్రువుల్ని మీరు ఓవర్కమ్ చేస్తూ శత్రువుల్ని మిత్రులుగా చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. అలాగే రోగాలు కానీ రుణ భయం కానీ లేకుండా చాలా చాలా అద్భుతంగా ఉండడానికి గురుబలం మీకు ఎక్కువ ఉంది. చాలా అదృష్టం అండి. గురుడు మమ్మల్ని కాపాడుతూనే ఉంటాడు. అంతేకాకుండా మీరు కాంపిటీషన్ ఎగ్జామ్స్లో సక్సెస్ అవ్వడానికి అవకాశం అవకాశం కూడా అవకాశాలు కూడా మీకు ఉన్నాయి. అవకాశం ఖచ్చితంగా ఉంది. అంతేకాకుండా సప్తమ స్థానంలో అక్టోబర్ నవంబర్ నెలలో గురుడు పరమోచ్చలో ఉంటాడు. ఒక్కరిగతిలో ఉంటాడు నవంబర్లో. ఏదేమైనా పరమోచ్చలో గురుడు ఉండడం వల్ల, సప్తమ స్థానంలో ఉండడం వల్ల ఈ సంవత్సరంలో సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ మాసాల్లో కూడా చక్కటి వివాహ శుభకార్యాలు జరుగుతాయి మీ ఇంట్లో. ఇంత మన మిగతా రోజులు జరగవా? బ్రహ్మాండం జరుగుతాయి. గురుదృష్టి మీ రాశిలో ఉండడం వల్ల, గురుబలం వలన మీ రాశి వారికి, మకర రాశి వారికి కొత్త కొత్త వ్యాపార అభివృద్ధి బాగా జరుగుతాయండి. కొత్త కొత్త వ్యాపారాలు జరగడం చేయడం, భార్యాభర్తల అనురాగం కలగడము, ఎక్కువగా వ్యవసాయదారులకు కూడా బాగా సక్సెస్ఫుల్గా వారికి ఆనందంగా ఉండడానికి అవకాశాలు ఉంది. ఏదేమైనా కేతువు అష్టమ భావంలో ఉండడం వలన మే నెల నుంచి ఒక సంవత్సరం పాటు అష్టమంలో ఉంటాడు. అష్టమ స్థిత కేతువు మంచివాడు కాదు. అనారోగ్య సమస్యల్ని ఇబ్బంది పెడుతూ ఉంటాడు. లా రిలేటెడ్ సంబంధించిన వాటిల్లో మాత్రం సక్సెస్ అవ్వడానికి అవకాశాలు ఇస్తూ ఉంటాడు. లా రిలేటెడ్ సంబంధించిన వాటిలో అవకాశాలు అంటే అవకాశాలు అంటే సక్సెస్ అవకాశాలు ఉంటాయి. కానీ మీ ఆరోగ్యం మాత్రం చాలా జాగ్రత్త చూసుకోండి. గణపతి ఆరాధన, సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయడం వలన మీకు దోషాలు పోవడానికి అవకాశం ఉంది. ఏదేమైనా మీ రాశి వారికి భాగ్యస్థానంలో రవి బుధులు అక్టోబర్ సెప్టెంబర్ అక్టోబర్ నెలలో ఉంటారు. రవి బుధులు ఒక భాగ్యస్థానంలో ఉండడం గొప్ప అదృష్టం, మంచిదేనండి. మీరు విదేశ పర్యటన చేయడము, విదేశాల కోసం చదువు కోసం వెళ్ళడము, విదేశాల్లో చదువు కోసం వెళ్ళడము, అక్కడ సక్సెస్ అవ్వడము, ఉద్యోగరీత్యా మీ వ్యాపారాలు రీత్యా సినిమా షూటింగ్లు కూడా జరగడము, మీకు బాగా సక్సెస్ అవుతారండి. సినిమా రంగంలో ఉన్న వాళ్ళు కూడా బాగా సక్సెస్ అవ్వడం రేటు ఎక్కువ ఉంది. సప్తమ స్థానం బాగుంది, భాగ్యస్థానం కూడా బాగుంది కాబట్టి సినిమాలు సక్సెస్ అవ్వడానికి అవకాశం ఉంది మకర రాశి వారికి. మకర రాశి వారికి దశమ స్థానాన్ని గురుడు చూడడం వలన బ్రహ్మాండంగా ఉంది. అండ్ ముఖ్యంగా పుణ్యక్షేత్ర దర్శనాలు, తీర్థయాత్రలు ఈ సంవత్సరం చేస్తారు. మీరు గురువు గారిని, పీఠాధిపతుల్ని కలుస్తూ ఉంటారు. కొత్త కొత్త ఆలోచనలు తట్టి నూతన వ్యాపారాలు చేస్తూ ఉంటారు. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళకి అభివృద్ధికరంగా, ఆనందదాయకంగా ఉంటుంది. అంతేకాకుండా మీ వ్యాపారాలు అలా పక్క పెడితే ఉద్యోగాలు, ఉద్యోగ విషయాలు మాత్రం ఏమాత్రం ఆలోచించాల్సిన విషయం లేదండి. కొద్దిగా చిన్న చిన్న మనసు ఉద్యోగాలు చిన్న ప్రాబ్లమ్స్ వచ్చినప్పటికీ గురుబలం వలన అవన్నీ సమసిపోయి మంచి జరగడానికి అవకాశం ఉంది. ముఖ్యంగా ఆడవాళ్ళు చెప్తానండి, మీకు అద్భుతంగా మీకు ఉద్యోగ అవకాశాలు ఎక్కువ ఉన్నాయి, ఏం భయపడాల్సిన అవసరం లేదు. కాకపోతే ఉద్యోగ కాకపోతే కాదు, ఉద్యోగాలు ప్రయత్నం చేసే వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు ఉంటాయి. ఆల్రెడీ జాబ్ చేస్తున్న వాళ్ళకి ప్రమోషన్స్ రావడానికి అవకాశం ఎక్కువ ఉంది. ముఖ్యంగా సాఫ్ట్వేర్ రంగ ఉద్యోగస్తులకి మాత్రం చాలా మంచి అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగ భద్రత కూడా బాగుంది. ఎందుకంటే గురు దృష్టి దశమ స్థానానికి ఉండడమే కారణం. అంతేకాకుండా లాభస్థానంలో రవి బుధ కుజులు ఉండడం వలన, అది వృశ్చిక రాశి అవడం వలన డాక్టర్స్ వృత్తిలో ఉన్న వాళ్ళకి నేమ్ అండ్ ఫేమ్ వస్తుందండి. వాళ్ళ యొక్క ఆపరేషన్ సక్సెస్ చేసేస్తూ ఉంటారు. ఏ ఆపరేషన్ చేసినా సక్సెస్ ఉంటుంది. పైగా గురు దృష్టి కూడా ఉంది, గురు ప్రభావం కూడా ఉంది కాబట్టి రాశికి వాళ్ళు ఫైనాన్స్ అండ్ అకౌంట్ సంబంధించిన వృత్తుల్లో బాగా రాణిస్తారు. సైంటిస్టులు గాను, మ్యాథమెటిషియన్స్ గాను మ్యాథమెటిషియన్స్ గాను మంచి మంచి జ్ఞానాన్ని వృద్ధి చేసుకుంటూ అద్భుతంగా తెలివితేటలతోటి చాలా బాగా బ్రహ్మాండంగా ధన సంపాదన బాగా ఉంటుంది. ఏ రంగ వ్యాపారాలు చేసినా ఆ రంగంలో వృద్ధి ఉంటుంది. మీకు పన్నెండో భావాన్ని గురుడు గురు దృష్టి ఉండడం వల్ల ఎక్కువగా ధనం ఖర్చు పెడుతూ ఉంటారు. ఎంత వస్తుందో అంతకంటే ఎక్కువ ధనాన్ని మీరు ఖర్చు పెట్టేస్తూ ఉండడానికి అవకాశాలు ఉన్నాయి. ఏదేమైనా మీరు రాశివారు పూజించవలసిన దేవుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామియే. గణపతి ఆరాధన, సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, అమ్మవారి యొక్క అభిషేకాలు చేసుకుంటూ ఉంటే అన్ని రంగాల్లోనూ మీరు ముందంజలో ఉండడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.